మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. tr creations family అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. సో అలాగే ఈ వారం ఈ ఇరవయో తారీఖు నుంచి ఇరవై ఆరో తారీఖు వరకు కూడా జూలై మాసానికి సంబంధించి రాశి ఫలాలు ద్వాదశ రాశుల వారికి ఎలా ఉంది అనేది చూద్దాం. అయితే ఈ వారం మేజర్ ట్రాన్సిటల్ చేంజెస్ మనం చూస్తే కనుక శని యొక్క వక్ర సంచారం జరుగుతుంది. ఆ తర్వాత బుధుడు కూడా వక్రంలో ఉంటున్నారు. ఇక రవి యొక్క సంచారం మిథున రాశి నుంచి కర్కాటక రాశికి ఇక్కడ మారడం చూడొచ్చు. అలాగే శుక్రుడు వృషభ రాశిలో స్వక్షేత్రంలో, గురుడు మిథున రాశిలో, తర్వాత రవి బుధులు కర్కాటకంలో, కుజకేతువులు సింహరాశిలో, కుజుడు మిత్రక్షేత్రంలో, రాహు కుంభరాశిలోను, అలాగే శని భగవానుడు మీనరాశిలో సంచారంలో ఉంటూ ఉన్నారు. ఈ విధమైన గ్రహస్థితి ఆధారంగా ఇక ద్వాదశ రాశుల వారికి సంబంధించి ఈ యొక్క వారం వార ఫలాలు ఏ విధంగా ఉండొచ్చు ఏంటనేది మనం చూద్దాం. చంద్రుని యొక్క గమనం కూడా మనం చూస్తే కనుక వృషభం, మిథునం, కర్కాటకం ఈ యొక్క మూడు రాశుల మీదుగా చంద్రుని యొక్క సంచారం ఉంది. సో ఈ చంద్రుని యొక్క సంచారం మిగతా గ్రహాల యొక్క గోచారం ఆధారంగా మనం ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతుంది ఏంటనేది చూద్దాం. ఇప్పుడు కుంభరాశి వాళ్ళకి సంబంధించి చూద్దాం. కుంభరాశి వారికి అర్ధాష్టమంలో శుక్రుడు, పంచమంలో గురుడు, షష్టమంలో రవి, షష్టమంలో బుధుడు. చాలా వరకు ఇక్కడ మనం చూసినట్టయితే కనుక శుక్ర గురు రవులు అంటే నాలుగు ఐదు ఆరు స్థానాల్లో ఉన్న అన్ని గ్రహాలు కూడా అలైన్మెంట్ బాగుంది వీళ్ళకి జనరల్గా కుంభరాశి వాళ్ళకి సంబంధించి. కాబట్టి ఈ టైం మనం చూస్తే కనుక అర్ధాష్టమంలో శుక్రుడు ముఖ్యంగా మకర రాశి కంటే మకర రాశికి కుంభరాశికి శని అధిపతి, బట్ ఆయనకి పరమమిత్రుడు శుక్రుడు. మకరం కంటే కుంభరాశికి శుక్రుడు మంచి క్లోజ్ ఇంకా. సో ఈ రాశికి సంబంధించి ఆయన పవర్ఫుల్, చక్కగా మంచి మిత్రగ్రహం. అర్ధాష్టమంలో ఉన్నారు శుక్రుడు. అర్ధాష్టమంలో శుక్రుడి యొక్క సంచారం తప్పకుండా మీకు గృహ పరిస్థితుల రీత్యా ప్రాపర్టీస్ కావచ్చు, ఫిక్స్డ్ అసెట్స్ కావచ్చు, మదర్ కావచ్చు, so mainly your happiness, your హ్యాపీనెస్కి సంబంధించిన విషయాల్లో శుక్రుడు స్వస్థాన సంచారం తప్పకుండా డొమెస్టికల్ పీస్ని ఇక్కడ మీకు కలగజేస్తుంది. ఎందుకంటే డొమెస్టికల్ పీస్, ఇంట్లో ప్రశాంతత లేకపోతే ఇంకెక్కడ తిరుగుతాం. సో కాబట్టి ఆ డొమెస్టికల్ పీస్ని ఇక్కడ శుక్రుడు ఇవ్వటం వల్ల కొంతవరకు ఇల్లు ప్రశాంతంగా ఉంటే అన్నీ ప్రశాంతంగా ఉంటాయి. సో కాబట్టి అలాగా ఇక్కడ శుక్రుడు మాత్రం వాహనాల రీత్యా కంఫర్ట్ని, డొమెస్టికల్ లైఫ్ రీత్యా హ్యాపీనెస్ని కూడా ఇస్తున్నాడు. అలాగే ఈ రాశికి మెయిన్ ఇంకా పంచమంలో గురుడు, అద్భుతంగా గురువు గారి యొక్క సంచారం కూడా ఈ రాశికి మనం చూస్తే very powerful planet for this కుంభరాశికి గురుడు ఏంటంటే చాలా వరకు ఫిఫ్త్ హౌస్లో ఉండటం ఇక్కడ, ఎందుకంటే గురుడు మెయిన్ ధనానికి, సంతానానికి, భాగ్యానికి, లాభానికి అన్నిటికీ పవర్ఫుల్ ప్లానెట్. బట్ అలాంటి గురుడు పంచమ స్థానంలో ఉన్నాడు. డెఫినెట్గా ఈ రాశి వాళ్ళకి సంబంధించి ఇంక్రిమెంట్స్, శాలరీ హైక్స్కి సంబంధించిన విషయాల్లో అనుకూలతని గురుడు క్రియేట్ చేస్తాడు. మీ సంతానం కూడా చక్కగా అభివృద్ధి దిశగా నడిచే ఆస్కారాలు ఉంటాయి. ఎడ్యుకేషన్లో చదివే పిల్లలకు కూడా చాలా వరకు మంచి పాజిటివ్ రిజల్ట్స్ ఉంటాయి. వాళ్ళు కూడా సబ్జెక్ట్ని అర్థం చేసుకోగలగడం, తప్పకుండా కొంచెం బెటర్ మార్క్స్ ఈ సంవత్సరం వాళ్ళు పొందే ఆస్కారాలు ఉంటాయి. అండ్ సంతానానికి, సంతాన ప్రాప్తి గురించి చూసే వాళ్ళకు కూడా హండ్రెడ్ పర్సెంట్ గురుడు తన బ్లెస్సింగ్స్ని ఇస్తాడు ఇక్కడ. ఇక అలాగే రవి బుధులు, సో రవి బుధులు కూడా లా ఇక్కడ షష్టమ స్థానంలో ఉన్నారు. షష్టం అసలు ముందు ఏంటంటే ఈ రవి లాంటి గ్రహం షష్టమ స్థానంలో కరెక్ట్ ప్లేస్, రుణ రోగ శత్రుస్థానం. Ravi is a fiery planet, dry planet. మన శత్రువుల్ని ఆయన డ్రై చేసేస్తే మంచిదే కదా, మన సమస్యల్ని డ్రై చేస్తే మంచిదే కదా. కాబట్టి ఈ వారం ఏదైతే మెయిన్గా రవి యొక్క సంచారం సిక్స్త్లో రావటం వల్ల కొన్ని సమస్యలు మీకు తగ్గే ఆస్కారం, కొన్ని లాంగ్ రన్గా కొంచెం అంటపడుతున్నవి కొంచెం వాటిని కట్ ఆఫ్ చేస్తాడు రవి. అది శత్రువుల పరంగా అయినా ఆరోగ్యపరంగా అయినా ఎలా అయినా సరే అనమాట. సో అలాగే ఈ కుంభరాశి వాళ్ళకి నాలుగు ఐదు ఆరు స్థానాల మీదుగా చంద్రుని యొక్క సంచారం ఉంది. వారం ప్రారంభమే చతుర్థ స్థానం నుంచి అర్ధాష్టమం నుంచి చంద్రుని యొక్క సంచారం. సో ఇందాక మనం చెప్పుకున్నట్టు డొమెస్టికల్ లైఫ్ రీత్యా అన్నిటి రీత్యా కూడా వీళ్ళకి మంచి హ్యాపీనెస్గా, మంచి వెహికల్ కంఫర్ట్స్, అన్ని కంఫర్ట్స్ రీత్యా బాగానే ఉంటుంది. మంగళ బుధవారాల్లో ఇన్వెస్ట్మెంట్స్ రీత్యా కావచ్చు, షేర్స్ అండ్ సంతానపరమైన విషయాల్లో కూడా మంచి అనుకూలమైన ఫలితాలు వీళ్ళకి కనిపిస్తున్నాయి. వారాంతాన్ని గురు శుక్ర శనివారాల్లో ఉద్యోగంలో కావచ్చు, కాన్ఫ్లిక్ట్స్, కోర్టు మ్యాటర్స్, కన్ఫ్లిక్టెడ్ విషయాల్లో కావచ్చు, ఇతరత్ర చాలా సమస్యల విషయాల్లో కావచ్చు, అన్నిట్లో కూడా మీరు పై చేయి సాధించడానికి చాలా అనుకూలమైన కాలంగా మనం చెప్పచ్చు. కాబట్టి ఈ వారం చాలా వరకు కూడా నడుస్తున్న ట్రాన్సిట్ ఫోర్ ఫైవ్ సిక్స్ మీదుగా ఈ యొక్క చంద్రుని యొక్క సంచారం అవుతుంది. శుక్రుడు చతుర్థంలో యోగిస్తున్నాడు, పంచమంలో గురుడు యోగిస్తున్నాడు, షష్టమంలో రవి బుధులు యోగిస్తున్నారు. సో కాబట్టి ఈ వారం అంతా కూడా మీరు తలపెట్టే పనులు ఆది సోమ మంగళ బుధ గురు శుక్ర శనివారాలు చక్కగా యథావిధిగా ఈ వారం మాత్రం మీకు మంచి అంటే ఈ ఇరవై నుంచి ఇరవై ఆరో తారీఖు వరకు ఈ వారం రోజులు ఫేవరబుల్గానే మీకు ముందుకు వెళ్ళే ఆస్కారాలు ఉన్నాయి. సో ఈ కుంభరాశి వాళ్ళకి మెయిన్ ఏంటంటే శని యొక్క సంచారం గురించి రిట్రాగ్రేషన్లో జరుగుతూ ఉంది శని యొక్క సంచారం. బట్ ఫైనాన్షియల్ మ్యాటర్స్ విషయంలోనూ ఫ్యామిలీ మ్యాటర్స్ విషయంలోనూ కొంచెం ఎలివేటెడ్గా సమ్ ఇష్యూస్ అనేవి వస్తాయి. ఆ ఇష్యూస్ని కొంచెం మీరు ఈ టైంలో సార్ట్అవుట్ చేసుకోవడం కోసం చూడాల్సి వచ్చే పరిస్థితులు ఉన్నాయి.
అలాగే ఎడ్యుకేషన్ పరంగా కూడా చాలా వరకు పిల్లలకి సంబంధించి మంచి పాజిటివ్ రిజల్ట్స్ ఎడ్యుకేషన్లో కనిపిస్తున్నాయి. ఈ రాశికి మెయిన్గా ఏంటంటే కుజకేతువుల యొక్క సంచారం సప్తమంలో నడుస్తూ ఉంది. ఏదైతే కుజకేతువుల యొక్క సంచారం సప్తమంలో ఉందో ఈ రాశికి మ్యారేజ్ మ్యాచెస్ చూసే విషయంలో ప్రజెంట్ అంత అనుకూల పరిస్థితులు లేవు. మీకు ఇష్టమైన సంబంధం, నచ్చిన సంబంధం వచ్చే ఆస్కారాలు ఉంటాయి గురుబలం వల్ల, పంచమంలో గురువ గురుబలం వల్ల. బట్ మాటామంతి చేసేటప్పుడు కానీ అలాంటి విషయాలు అనుకూలించట్ల ప్రజెంట్. కాబట్టి ఈ యొక్క కుజకేతువుల యొక్క సంచారం మాత్రం కొంచెం ఎఫెక్ట్ ఇస్తూ ఉంది సప్తమ స్థానంలో. కాబట్టి ఆ విషయంలో కొంచెం మ్యారిటల్ లైఫ్లో అయినా, మీ ఫ్రెండ్స్తో అయినా, క్లోజ్ రిలేషన్స్తో అయినా సరే కొంచెం ఎక్కువగా కొంచెం మొండితనం వల్ల ఏదైనా చిన్న చిన్న డిస్ప్యూట్స్ లాంటివి అవి కొంచెం డిస్టర్బెన్సెస్ క్రియేట్ చేసే ఆస్కారాలు ఉన్నాయి. సో ఈ విధంగా కుంభరాశి వాళ్ళకి మెయిన్ మనం ఈ వారం చూసినట్టయితే కనుక ఏలినాటి శని లాస్ట్ ఫేజ్ నడుస్తూ ఉంది. So very testing period. Finance విషయంలో జాగ్రత్తగా ఉంటా, ఫ్యామిలీ పరంగా కూడా మంచి డెసిషన్స్ తీసుకుంటా ముందుకు వెళ్ళండి. సప్తమంలో కుజకేతువులు ఉన్నారు. అనవసరమైన డిస్ప్యూట్స్ ఎదుటి వాళ్ళతో, జాబ్ చేసే చోట మీ పక్కనోడితో కావచ్చు, ఎదుటోడితో కావచ్చు, ఎవరితో అయినా సరే లేకుండా చూసుకోవడం మంచిది. నీలాంజన సమాభాసం, రవి శని నవగ్రహ శాంతి మాత్రం నిత్యం పఠించడం, ప్రతి శనివారం శనికి తైలాభిషేకం చేసుకోవటం, ఓకే. అలాగే ఈ కుజకేతువులు సప్తమ స్థానంలో ఉన్న కుజకేతువులకి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన, లేకపోతే సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రం అవి చదువుకోవటం వల్ల ఇంకా మంచి ఫలితాలు అనేవి ఉంటాయి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.